సార్ ఇప్పుడు నేను నిలబడకండి సార్.
Ready.
Rolling action.
Cut cut.
ఆగా.
మీరు వచ్చేది కావాలి
Okay right.
లేదంటే ఇక్కడ షూటింగ్ చేయొచ్చు. ముందు బురదలో రైజ్ చేద్దాం, బురదలో రైజ్ చేద్దాం.
ఏం పర్లేదు, కూల్గా చేద్దాం, ఏం కాదు.
మళ్ళీ ఒకసారి, మళ్ళీ ఒకసారి. నువ్వు అన్నే ఉండు, నువ్వు అన్నే ఉండు. ఉండని.
బాయ్ మళ్ళీ కట్టేసి పోతాం బాయ్.
మళ్ళీ ఏమైంది?
ఏడికెళ్ళి
నువ్వు ఎన్నే ఉండు,
వన్ మోరా?
ఏ వన్ మోర్ ఎట్లా అంత
లేదు లేదు,
నువ్వు ఎన్నే ఉండు, నువ్వు ఎన్నే
దానికి
అదే కదా.
ఉండు, నువ్వు ఎందుకు లేస్తాను?
అది వచ్చినా ఎంత
సార్ ఒకసారి మళ్ళీ ఒకసారి రావడం కోసం
ఇదా నా మూమెంట్ కోసమా?
పర్ఫెక్ట్ వచ్చింది.
ఈ మూమెంట్ ఇక్కడ
బిల్డప్ దా, బిల్డప్ షాట్.
దాన్ని వచ్చి అక్కడ కింద కూర్చొని చేయాలి.
నేను ఎక్కడ ఉండాలి?
వేరే చేద్దాం చేద్దాం.
ఎక్కడ కూర్చొని?
బయట చేద్దాం సార్.
Okay right రైట్,
ఈ లెగ్ మూమెంట్ కోసం చూస్తాను నేను.
నా పర్ఫెక్ట్ వచ్చింది.
ఇక్కడ చేద్దామా?
ఓకే, ఇది బాగా వచ్చింది.
బ్లడ్ వేసుకోండి, బ్లడ్ తీసుకోండి అన్న. బ్లడ్ ఎక్కడ?
లేదు, కట్ అయింది.
బ్లడ్ బ్లడ్ ఇక్కడే ఉంటుంది.
ప్యాకేజ్గా సార్ మరి మళ్ళీ ఒకసారి ఇద్దాం.
బ్లడ్.
అంటే ఇక్కడే ఉన్నాను.
మీ బాత్ అయిపోయిందిగా, బ్లడ్ బాత్.
నేను వచ్చింది.